కడప తెలుగుదేశం పార్టీ ముప్పై రెండవ డివిజన్ సునీల్ రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం దగ్గర యాక్సిడెంట్ జరిగి గాయాల పాలు కావడంతో హుటాహుటిన హాస్పిటల్ హాస్పిటల్కి తరలించడం జరిగినది. అలాగే తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి చెన్నంశెట్టి మురళీకృష్ణ, విజయ్, శ్రీధర్, వహీద్, బుకారి, సాయి సునీల్ను పరామర్శించడం జరిగింది. గాయపడ్డ సునీల్ గురించి కడప తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు శ్రీ రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే కడప అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారితో ఫోన్లో మాట్లాడించి అతనికి సానుభూతి తెలపడం జరిగినది. ఏదైనా ఆపదంటూ కష్టాలంటూ మన కార్యకర్తలకు వస్తే మేముంటాము మీకు వెన్నంటే అని వారు భరోసా కల్పించారని తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి శ్రీ చెన్నంశెట్టి మురళీకృష్ణ పేర్కొనడం జరిగినది.